హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి instant badam milk powder. పాలల్లో కలిపే badam milk పౌడర్ని ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా మనం బాదం పొడిని తయారు చేసుకొని పాలల్లో కలిపి తాగడం వలన హెల్దీగా ఉండడంతో పాటు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అప్పటికప్పుడు చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ badam milk పౌడర్ని తయారు చేసుకోవచ్చు. ఈ badam milk పౌడర్ని హెల్దీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు బాదం వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక 3 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. బాదంలో ఒంటికి మేలు చేసే విటమిన్స్ ఎక్కువగా ఉన్నాయి. కంటికి, హార్ట్కి చాలా మంచిది. అలాగే మెదడుకి కూడా చురుగ్గా ఉంచుతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఏ కప్పుతో అయితే బాదం తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పిస్తాను వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి 3 నిమిషాలు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ టైంలో 10 లేదా 15 యాలకలు తీసుకొని ఒక 3 నిమిషాలు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. యాలకల పౌడర్ని తీసుకున్నట్లయితే గ్రైండ్ చేసేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా వేగించిన బాదములను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత 150 గ్రామ్స్ పటిక బెల్లం తీసుకోవాలి. మీరు కావాలంటే పంచదార అయినా వేసుకోవచ్చు. పంచదారను తీసుకున్నట్లయితే 2 కప్పులు పంచదార తీసుకోవాలి. పటిక బెల్లం తీసుకున్నాను కాబట్టి కొంచెం రఫ్గా దంచి తీసుకోవాలి. ఇలా క్రష్ చేసినట్టు చేసి ఆ తర్వాత బ్లెండ్ చేయడం వలన తొందరగా గ్రైండ్ అవుతుంది. అలాగే మిక్సీ కూడా పాడవ్వకుండా ఉంటుంది. మెత్తగా దంచుకున్నాక ఈ పటిక బెల్లాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఎప్పుడైనా బాదం పౌడర్ని తయారు చేసేటప్పుడు ఫస్ట్ పంచదార కానీ పటిక బెల్లం కానీ ఏది తీసుకున్నా అది గ్రైండ్ చేశాక ఆ తర్వాత బాదం వేసి గ్రైండ్ చేయాలి. అప్పుడే మనం చేసే బాదం పొడి అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బాదం పిస్తాను వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ యాలకల పొడి వేసుకోవాలి. మీరు కావాలంటే మెత్తగైనా గ్రైండ్ చేసుకోవచ్చు. బాదం పిస్తా పలుకులు అక్కడక్కడ తగులుతూ ఉండాలంటే కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అదే మీరు పాలల్లో మిక్స్ అవ్వాలంటే మెత్తగా ఉండాలంటే మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. నేను బాదం పిస్తా పలుకులు అక్కడక్కడ తగులుతూ ఉండాలని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం గ్రైండ్ చేసేటప్పుడు బాదం అనేది వేడివేడిగా అనిపిస్తుంది కదా, ఆ వేడి మొత్తం పూర్తిగా పోయి నార్మల్ టెంపరేచర్ వచ్చాక స్టోర్ చేసుకుంటే మనం చేసిన బాదం పొడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత పాలల్లో ఎలా కలపాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని ఒక గ్లాసు కాచిన పాలను తీసుకోవాలి.
తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన బాదం పౌడర్ని వేసుకోవాలి. 2 లేదా 3 టేబుల్ స్పూన్ బాదం పౌడర్ని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలి. అంతండి, ఎంత టేస్టీగా ఉండే instant badam milk రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఇంట్లోనే 10 నిమిషాల్లోనే చాలా హెల్దీగా ఈ badam milk పౌడర్ని తయారు చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.